విద్యాసాగర్, ఇప్పుడు ఎలా ఉందండి పరిస్థితి? ఒకవేళ నిజంగా ఒక రోజుకే మనకి ఇలా ఉంటే ఇక ఐదు రోజుల పరిస్థితి కూడా ఆలోచించుకుని చాలా మంది కంగారు పడిపోతున్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఇలా అయితే ఆఫీసులకి వెళ్ళడం ఎలా, లేదంటే వర్క్ ఫ్రమ్ హోమే పెట్టచ్చు కదా, ఈ కైండ్ ఆఫ్ చర్చలు కూడా మొదలవుతున్నాయి ఆల్రెడీ. సో ఒక్కసారిగా వెహికల్స్ నడుపుతున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా, అంటే వెహికల్స్ ఉన్న వారి వైపు నుంచి కూడా రియాక్షన్స్ ఎలా ఉన్నాయి విద్యాసాగర్? ప్రస్తుతం మీరు ఏ ఏరియాలో ఉన్నారు? అక్కడున్న పెట్రోల్ బంక్ దగ్గర క్యూలు ఎలా ఉన్నాయి?
ఎస్, డెఫినెట్గా ఒక్కరోజు కాదు, ఒక్క పూటకే నగరం అంతా కూడా ఆగమాగమవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఏ రోడ్డు చూసినా, ఏ పెట్రోల్ బంక్ చూసినా సరే మనకి వెహికల్స్ కనిపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం నేను బంజారాహిల్స్లో ఉన్నటువంటి రోడ్ నెంబర్ త్రీ మీద వద్ద ఉన్నాను. ఇక్కడ కూడా చూడొచ్చు, పెట్రోల్ బంక్ ఉన్నటువంటి వైపు ఏ విధంగా రష్ ఉందంటే దాదాపు పెట్రోల్ బంక్ నుంచి మూడు కిలోమీటర్ల మేర లైన్ ఉంది. ఆ లైన్ మూడు కిలోమీటర్ల తర్వాత ఆ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ని మళ్లించి మరి రాంగ్ రూట్లో పంపించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి సిచ్యువేషనే ప్రతి చోట కూడా కనిపిస్తుంది. నగరవాసులు ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాలకు వెళ్ళి ఇళ్లకు వెళ్ళేటువంటి సమయమో వారంతా కూడా ఎక్కడ తమ వెహికల్ ఆయిల్ లేక ఆగిపోతుందో పక్కనే కనిపించేటువంటి పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకోవాలన్నటువంటి తహతహలాడుతూ వారంతా కూడా పెట్రోల్ బంకుల వైపు పరుగులు తీస్తే అక్కడ నో స్టాక్ బోర్డులు చూసి వారి గుండె గల్లంతైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్లకు చేరతామా, మధ్యలోనే బండి ఆగిపోతుంది అన్నటువంటి బెరుకుతో వారంతా కూడా ఎక్కడ పెట్రోల్ బంక్ ఉందా అని ఎదురు చూస్తూ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ నగరం అంతటా కూడా కనిపిస్తుంది. ఇప్పటికే అన్ని పెట్రోల్ బంకుల్లో కూడా దాదాపుగా ఆ నో స్టాక్ బోర్డులు కనిపిస్తున్నాయి. దీంతో వారంతా కూడా ఇవాళ ఒక్కరోజు సిచ్యువేషన్ కాదు, రేపటి నుంచి మళ్ళీ ఉదయం ఆఫీసులకు వెళ్ళాలంటే ఇప్పుడు కొట్టించేటువంటి పెట్రోల్ బంకే ఆ రేపటికి ఆసరా కాబట్టి ఇప్పుడు పెట్రోల్ లేకపోతే ఇంటికి వెళ్ళినా కూడా వృధా అన్న శ్రమతోటి వారంతా కూడా క్యూ లైన్లో పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పెట్రోల్ బంక్ యజమానులు మాత్రము ఇప్పటి వరకు కూడా ఆ ఆయిల్ ట్యాంకర్లు రీచ్ అవ్వలేదు. ఈ రోజు రాత్రి వరకు కొన్ని రీచ్ అవుతే కొంతమేర ఆ ట్రాఫిక్ను క్లియర్ చేసేటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వారు చెబుతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. నగరవాసులంతా కూడా ఒక పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ బంకులో పెట్రోల్ ఉందో లేదో పక్కన పెడితే క్యూ లైన్ ఉందంటే పెట్రోల్ కొడతారన్నటువంటి ఆశతోటి వారంతా కూడా ఆ క్యూ లైన్లో వెనకనే కిలోమీటర్ల మేర నుండి ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరికొంతమంది ఆ పెట్రోల్ బంకులో పెట్రోల్ లేకపోవడంతో బండ్లు తోసుకుంటూ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఒక పెట్రోల్ ట్యాంకర్ కూడా ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి దృశ్యాలు. ఇప్పుడిప్పుడే పెట్రోల్ ట్యాంకర్లు కూడా చేరుకుంటున్నాయంటూ కొంతమంది చెబుతున్నటువంటి నేపథ్యం ఇలాంటి పెట్రోల్ ట్యాంకర్లు అన్నీ కూడా ఇప్పుడు పెట్రోల్ బంకులకు ఎంత త్వరగా చేరుకుంటాయో నగరవాసులకు అంత రిలీఫ్ ఉండబోతుందని చెప్పాలి. అయితే అవి కూడా సరిపడా వస్తాయా లేదా ఫ్యూయల్ అన్నది కూడా వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం నిన్న బంజారా హిల్స్ రోడ్ నుంచి మొదలు పెడితే నాగార్జున సర్కిల్ కావచ్చు, అమీర్పేట కావచ్చు, బేగంపేట కావచ్చు, అదేవిధంగా సికింద్రాబాద్ ప్యారడైజ్, ఈ సర్కిల్ అంతా కూడా జామ్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది మనకి.
రైట్ విద్యాసాగర్, హోల్డ్ లో ఉండండి ఒకసారి.
నగరవాసుల నుంచి కూడా విజ్ఞప్తి అదే అనిపిస్తుంది.
ఇప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఈ పెట్రోల్ ట్యాంకర్ మీ వెనక వెళ్ళిన పెట్రోల్ ట్యాంకర్ కి జనరల్ గా మనం ఎలా అయితే గ్రీన్ ఛానల్ లాంటి ఓపెన్ చేస్తాం అలా వెళ్తే చాలా ఫాస్ట్ గా వెళ్తుందేమో అన్న ఆతృత అయితే ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తుంది. Because అదే పెట్రోల్ ట్యాంకర్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు.